యా ఇండియాలో మెల్లమెల్లగా కరోనా కేసులు పెరుగుతున్నాయి ఫస్ట్ యాక్చువల్గా ఏంటంటే సింగపూరు తర్వాత హాంకాంగ్ థాయిలాండు ఈ ఏషియన్ కంట్రీస్లో ఫస్ట్ కరోనా పెద్ద ఎత్తున బయటకు వచ్చింది అంటే కరోనా అంటే ఇది కొత్త కొత్త వేరియంట్ అనమాట జే వన్ వేరియంట్ అంటారు దీన్ని ఈ జే జేఎన్ వన్ వేరియంట్ ఈ జేఎన్ వన్ వేరియంట్లో మళ్ళీ డిసెండెంట్స్ అంటారు డిసెండెంట్ ఈ జేఎన్ వన్ వేరియంటే ఒమిక్రాన్ వేరియంట్ ఒమిక్రాన్కి సంబంధించి ఇది మళ్ళీ ఒక పాయిగా చెప్పుకోవచ్చు దాని తర్వాత దాని నుంచి మళ్ళీ డిసెండెంట్స్గా ఎన్బి వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ వన్ ఒకటి ఎల్ఎఫ్ సెవెన్ ఒకటి ఈ రెండు ఇప్పుడు చేస్తున్నారు ఈ మొత్తంగా మనకేంటంటే మనకు అప్పుడు వచ్చింది సార్స్కోవి సివి టూ అనమాట సార్స్కోవ్ టీ టూ అంటారు ఇది ఇప్పుడు స్పైక్ ప్రోటీన్ అనేది మొత్తం ముప్పై ఐదు మ్యూటేషన్స్గా పరివర్తన అంటారు అంటే ముప్పై ఐదు రకాల పరివర్తనాలుగా ఇది మారిపోయింది ఇప్పుడు వస్తున్న ఈ వేరియంట్లో వచ్చి ఒమిక్రాన్కి సంబంధించిన జేఎన్ వన్ దాన్ని మళ్ళీ డిసెండెంట్ రెండు ఈ రెండు ఇప్పుడు వస్తున్నాయి దీన్ని ఇండియాలో కూడా ఈ కేసులు బయటకు వస్తున్నాయి మామూలుగా అయితే సింగపూర్లో ఒక ఫోర్టీన్ థౌజండ్ పైన తర్వాత బ్యాంక్ హాంకాంగ్లో ఒక ఆరు వేలు బ్యాంకాక్ బ్యాంకాక్లోనే ఐదు వేలు మిగతా థాయిలాండ్లో కూడా చాలా కేసులు ఉన్నాయి అట్లాగే ఇండియాలో కరెక్ట్గా లెక్కలు చెప్పట్లేదు గవర్నమెంట్ గత నాలుగు రోజుల నుంచి అప్డేట్ చేయట్లేదు అంటున్నారు రెండు వందల యాభై ఏడు చూపిస్తున్నారు కానీ మిగతా కేసు మిగతా రాష్ట్రాల్లో కేసులు కలుపుకుంటే దాదాపు ఇప్పటివరకు నాలుగు వందల యాభై ఆరు కేసులు ఇండియాలో ఉన్నట్టుగా తెలుస్తుంది రాష్ట్రాల వైదిగా చూస్తే కేరళలో రెండు వందల డెబ్బై ఏడు డెబ్బై మూడు తమిళనాడులో అరవై ఆరు మహారాష్ట్రలో యాభై ఆరు ఢిల్లీలో ఇరవై మూడు బయటకు వచ్చే నిన్న తర్వాత కర్ణాటకలో పదమూడు గుజరాత్లో ఏడు పుదుచ్చేరిలో పది తర్వాత రాజస్థాన్లో రెండు హర్యానాలో ఒకటి సిక్కింలో ఒకటి వెస్ట్ బెంగాల్ ఒకటి ఆంధ్రప్రదేశ్లో మూడు తెలంగాణలో ఒకటి సో టోటల్గా నాలుగు వందల యాభై ఆరు కేసులు ఇప్పటికీ మనకున్నట్టుగా అర్థమవుతుంది అంటే మెల్లమెల్లగా అయితే పెరుగుతుంది మనం మొదట ఒక వారం ముందు చెప్పుకునే దానికి ఇప్పటికైతే బాగా పెరుగుతుంది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మూడు కేసులు ఇప్పటివరకు వచ్చాయి ఒకటి వైజాగ్లో మధ్యలపాలెంలో ఒక ఇరవై ఇరవై ఎనిమిదేళ్ల వివాహతికి వచ్చింది వాళ్ళ ఫ్యామిలీని క్వారంటైన్లో పెట్టారు అట్లాగే కాకినాడలో ఒక కే ఒక పెద్ద దాదాపు అరవై ఐదేళ్ల వయసు ఉన్న అతనికి కాకినాడలో వచ్చింది అతన్ని కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టారు అట్లాగే నంద్యాలలో చాకలమర్రి అనే గ్రామంలో ఒక డెబ్బై ఐదేళ్ల మహిళకు వచ్చింది ఆమెను కడపలోని రిమ్స్లో చేర్పించారు ఆమె ఆమె ఫ్యామిలీని కూడా క్వారంటైన్లో ఉంచారని చెప్తున్నారు ఇప్పుడు ఈ మూడు కేసులు అక్కడ బయటకు వచ్చింది అట్లాగే హైదరాబాద్లో కోకటిపల్లిలో ఒక డాక్టర్కి కూడా ఈ ఆయనకి ఆర్టీపీఎస్ చేస్తే ఆయనకు కూడా కరోనా ఉన్నట్టు ఈ జేఎన్ వన్ వేరియంటే ఉన్నట్టుగా ఇక్కడ కూడా చెప్పారు సో దీంతో ఇప్పుడు హైదరాబాద్లో అలర్ట్ అయ్యారు హైదరాబాద్లో అలర్ట్ అయ్యి గాంధీ హాస్పిటల్లో నిన్న రాజ్ డాక్టర్ రాజ్ కుమారి ఆధ్వర్యంలో ఒక కరోనా కో టీమ్గా ఏర్పడ్డారు దాదాపు పది మంది కరోనా కమాండ్ అని ఒక ఏర్పడి వాళ్ళు బెడ్స్ అవన్నీ రెడీ చేస్తున్నారు దాదాపు అరవై బెడ్స్ మూడు వార్డ్స్లో అరవై బెడ్స్ రెడీ చేసాం మీకు ఎవరికి డౌట్ ఉన్నా కూడా గాంధీ హాస్పిటల్కి రావచ్చు మీరు ఒకవేళ మీకు కరోనా ఉందని తేలితే ఇక్కడే అడ్మిట్ కావచ్చు అని కూడా సూపరింటెండెంట్ రాజ్ కుమారి డాక్టర్ రాజ్ కుమార్ నిన్న అనౌన్స్ చేశారు అట్లాగే మిగతా హాస్పిటల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం బెడ్స్ రెడీ చేసుకోవడం చేస్తున్నారు అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని ప్రభుత్వ దీంట్లో కూడా ఇవి రెడీ చేస్తున్నారు ఆల్రెడీ మనకి ఇండియన్ స్కార్స్ కోవి టూ జినోమిక్స్ కన్సార్టియం అని ఒకటి ఏర్పడింది సో ఈ కన్సార్టియం నిన్న హెచ్చరించింది అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పింది అయితే ఈ వేరియంట్ అనేది ఎలాంటి వేరియంట్ అన్న చర్చలు అయితే వస్తున్నాయి ఇది డేంజరస్ వేరియంటా ఏంటి దీంట్లో మైనస్ చెప్పుకోవాలంటే నెగటివ్ ఆఫ్ దిస్ వేరియంట్ చెప్పుకోవాలంటే ఇది వేగంగా విస్తరిస్తుంది రెండవది ఇది ఇమ్యూనిటీ ఎవేసివ్ అంటారు ఇమ్యూనిటీ పవర్ని పక్కన పెట్టి ఇది అటాక్ చేసే అవకాశం ఉంది అయితే దీని పాజిటివ్ ఏంటంటే ఇది అంత డేంజరస్ కాదు డబ్ల్యూహెచ్ఓ ఏం చెప్పిందంటే దీన్ని వేరియంట్ ఆఫ్ అండర్ మానిటరింగ్ అని చెప్పింది వేరియంట్ అండర్ మానిటరింగ్ వేరియంట్ అండర్ ఇంట్రెస్ట్ వేరియంట్ అండర్ కన్స కన్సర్ను ఇలా డివిజన్స్ ఉంటాయన్న ఇందులో అతి తక్కువ ప్రమాదం వచ్చి వేరియంట్ అండర్ మానిటర్